రాయలసీమలో నీటి ప్రాజెక్టు విషయంలో అన్యాయం జరుగుతుందని రాయలసీమ స్టీరింగ్ కమిటీ సభ్యులు తెలిపారు.
ఒక్క నిమిషం, రాజా రాయలసీమ గారిని గుర్తు నుంచి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న, వేదిక ముందర ఉన్న
రాయలసీమకు అన్యాయం జరుగుతుందో దాని యొక్క అన్యాయాన్ని అనేక
చాలా పెద్దలు వక్తలు రాయలసీమ గురించి
ఆరు లక్షల ఎకరాలకు చిత్రదుర్గ, చిక్మగళూరు, దావణగిరి,
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. రాయలసీమ స్టీరింగ్ కమిటీ సురేందర్ రెడ్డి గారిని అదే వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. జై రాయలసీమ. ఒక్కసారి అందరూ జై రాయలసీమ, జై రాయలసీమ.